క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, అందరికీ యేసుక్రీస్తు నామంలో ముందుగా వందనాలు. మరి ఈరోజు మనం చెప్పుకునే పాఠం పేరు వాక్యం బంధింపబడుతుందా? మరొకసారి చెప్తున్నానండి, వాక్యం బంధింపబడుతుందా? ఈ భూమి మీద మనుషులు ఎన్నిటినో బంధించగలుగుతున్నాడు. ఆకాశంలో తిరిగే పక్షులు కానివ్వండి, అలాగే సముద్రంలో తిరిగే చేపలు కానివ్వండి, జలరాశులు కానివ్వండి, అలాగే భూమి మీద ఉండే క్రూరమైన జంతువులు కానివ్వండి, ప్రతి దానిని మనిషి బంధించగలుగుతున్నాడు. అలాగే కరెంటును కూడా బంధించగలుగుతున్నాడు. కరెంటు మనకు కనబడదు, కానీ వాటిని తీగల రూపంలో బంధించగలుగుతున్నాడు. అలాగే కార్బన్ డైఆక్సైడ్, నైట్రోజన్, ప్రాణవాయువైన ఆక్సిజన్ను కూడా సిలిండర్ రూపంలో మనిషి బంధించగలుగుతున్నాడు. మరి ఇన్నిటిని బంధించగలిగే మనిషి వాక్యాన్ని బంధించగలిగాడా, బంధించగలుగుతున్నాడా అని ఆలోచించగలిగితే, ప్రియమైన దేవుని వారలారా, దేనినైనా బంధించగలగాలి అంటే దాని యొక్క శక్తి సామర్థ్యాలు మనిషికి తెలిసి ఉండాలి. ఒక సింహాన్ని కానివ్వండి, దానిని మనం బంధించాలంటే ఒట్టి చేతులతో మనం వెళ్ళి సింహాన్ని బంధించలేము. వాటిని బంధించడానికి తగిన ఆయుధం మన యొద్ద ఉండాలి. అలాగే బైబుల్ను బైబిల్లో ఉన్న వాక్యమును బంధించాలని ఆనాడు ఆది కాలం నుండి ఎన్నో ఎత్తుగడలను వేసింది, బంధించగలగాలని ఎంతో ట్రై చేసింది అపవాది. మరి బంధించగలిగిందా? మరి వాటిని గూర్చిన వివరణ మనం ఒకసారి బైబిల్లో చూడగలిగితే ప్రియమైన దేవుని వారలారా, నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయం పదహైదవ వచనం చదువుకుందామండి. మోషే శాసనములు గల
రెండు పలకలను చేత పట్టుకుని
రెండు పలకలను చేత పట్టుకొని కొండ దిగి వచ్చెను.
కొండ దిగి వచ్చెను. ఆ పలకలు ఇరుపక్కలను
ఆ పలకలు ఇరుపక్కలను వ్రాయబడినవి.
అవి ఈ ప్రక్కను
అవి ఈ ప్రక్కను ఆ ప్రక్కను వ్రాయబడి ఉండెను.
ప్రక్కను వ్రాయబడి ఆ పలకలు దేవుడు చేసినవి.
ఆ పలకలు దేవుడు చేసినవి.
ఆ పలకల మీద చెక్కబడిన వ్రాత దేవుని చేవ్రాత.
ఆ పలకల మీద చెక్కబడిన వ్రాత చే దేవుని చేవ్రాత. ఇక్కడ ప్రియమైన దేవుని వారలారా, దేవుడు మోషే గారి ద్వారా ఇశ్రాయేలులకు ఆయన మాటలను ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఆయన ఒక రెండు రాతి పలకలను చేసి ఆ వైపున ఈ వైపున ఆయన యొక్క మాటలను స్వయంగా తన స్వహస్తాల ద్వారా వ్రాసారని ఇక్కడ మనం చదువుకుంటున్నాం. అంటే ఈ మాటలను ఎవరికి ఇవ్వాలనుకున్నాడు, ఎవరికి తెలియజేయాలనుకున్నాడు అంటే తన పిల్లలైన ఇశ్రాయేలులకు ఈ యొక్క మాటలను తెలియపరచాలనుకున్నాడు. మరి మోషే గారికి ఆ కొండ మీద ఆ మాటలను అప్పగించి, నీవు వెళ్ళి ఈ మాటలను నీకు ఇశ్రాయేలులకు చెప్పమని మోషే గారికి చెబుతారు. మరి పంతొమ్మిదవ వచనం ఒకసారి చదవండి. అదే నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ఒకసారి చదివినట్లయితే,
అతడు పాళెమునకు సమీపింపగా
అతడు పాలెమునకు సమీపింపగా ఆ దూడను
ఆ దూడను వారు నాట్యమాడుటను చూచెను.
వారు నాట్యమాడుటను చూచెను.
అందుకు మోషే కోపము,
అందుకు మోషే కోపము మండెను.
అతడు కొండ దిగువనను
అతడు కొండ దిగువననున్న
చేతులలో నుండి ఆ పలకలను పారవేసి
తన చేతులలో నుండి ఆ పలకలను పడవేసి వాటిని పగలగొట్టెను.
వాటిని పగలగొట్టెను.
ప్రియమైన దేవుని వారలారా, మోషే గారు దేవుడిచ్చిన తన మాటలను కలిగిన రాతి పలకలను తీసుకొని వస్తుంటే వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇశ్రాయేలు కింద మమ్మల్ని నడిపించే నాయకుడు లేడు, మాకంటూ ఒక నాయకుడు ఉండాలి అనే ఉద్దేశంతో అహరోన్ను ఇబ్బంది పెట్టడం అనేది జరిగింది. జరిగినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వారి దగ్గర ఉన్న బంగారం అంతా పోగు చేసి వారిని నడిపించే నాయకునిగా ఏమేం చేసుకున్నారని ఉంది, దూడను చేసుకున్నట్టు మనము చదువుతాము. అలాగే అలాగే దూడను చేసుకొని ఏం చేస్తున్నారంట అక్కడ నాట్యం ఆడుచు. నాట్యం దేవునికి ఇష్టమా? ఇష్టం కాదు. నాట్యం ఆడుచుండగా చూసి మోషే గారు ఏం చేశారు? కోపముతో ఆయన చేతిలో ఉన్న దేవుని ఆజ్ఞలు గల రాతి పలకను పలగొట్టడం అనేది జరిగింది. మరి ప్రియమైన దేవుని వారలారా, ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే దేవుని యొక్క ఆజ్ఞలు కలిగిన ఆ రాతి పలకను అక్కడ మోషే గారు కోపంతో పగలగొట్టారు. మరి ఆ మాటలను పగలగొట్టినంత మాత్రాన ఇంకా దేవుడు అక్కడికి ఆపేశాడా? మాటలను ఇశ్రాయేలుకు మరలా తెలియజేయాలనుకోలేదా? ఒకసారి అదే నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము ఒకటో వచనం చదవండి. మరియు యెహోవా మోషేతో,
మొదటి పలకల వంటి మరి రెండు రాతి పలకలను చెక్కుము.
మొదటి పలకల వంటి మరి రెండు రాతి పలకలను చెక్కుము.
నీవు పగలగొట్టిన పలకల మీదనున్న
నీవు పగలగొట్టిన మొదటి పలకల మీదనున్న
వాక్యములను నేను ఈ పలకల మీద వ్రాయెదను.
వాక్యములను నేను ఈ పలకల మీద వ్రాసేదను. ఇక్కడ ఏం చెప్తున్నారు అర్థమైందా మీకు? ఒకవేళ భా వాక్యము బంధించగలుగుతుంది అంటే, బంధించబడాలి అంటే అప్పటికే దేవుడు ఏం చేయాలి? మోషే గారు పగలగొట్టేశారు కదా, ఇంకా విడిచిపెట్టండి అనేసే విధంగా ఉండాలి. కానీ దేవుని ఉద్దేశం అది అక్కడ కాదు. ఎట్టనైనా కానీ ఆయన యొక్క మాటలు తెలియపరచాలా అనే ఉద్దేశంతో మరల ఏం చేశాడు? నువ్వు వెళ్ళు, రెండు రాతి పలకలను చెక్కుకొని నా యొద్దకు తీసుకురా, నేనేం చేస్తాను, మరలా అవే మాటలు నేను ఆ రాతి పలకల మీద రాసి ఇచ్చేదను అన్నాడు. మరొక సందర్భాన్ని మనం బైబిల్లో చూడగలిగితే ప్రియమైన దేవుని వర్లారా, ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదవండి. యెహూది మూడు నాలుగు పుటములు చదివిన తరువాత రాజు చాకుతో
దాని కోసి కుంపటిలో వేయగా
దాన్ని కోసి కుంపటిలో వేయగా
కుంపటిలోనున్న అగ్ని చేత
ఆ కుంపటిలోనున్న అగ్ని చేత అది బొత్తిగా కాలిపోయెను.
అది బొత్తిగా కాలిపోయెను.
ఇక్కడ ఏంటి గురించి చెప్తున్నారు? ఇక్కడ కూడా దేవుని మాటల్ని గురించే చెబుతున్నాడు. ఇర్మియా గారు దేవుని మాటలను చెబుతుండగా ఇర్మియా గారు దేవుని మాటలను చెబుతుండగా బారాకు ఏం చేస్తున్నాడంటే దేవుని యొక్క మాటలను రాస్తున్నాడండి. ఎందుకంటే యూదా రాజైన రాజుకు ఈ మాటలను అప్పగించి వాటిని ప్రకారము నడుచుకోవాలన్న ఉద్దేశంతో ఇర్మియా గారు ఏం చేస్తున్నారంటే బారాకు గారి ద్వారా మాటలను ఇర్మియా గారు చెప్తుంటే బారాకు గారు రాస్తున్నారు. అలా రాసిన మాటలను యూదా రాజైన యెహోయాకీముకు ఇచ్చి, రాజు ఈ మాటలు నీవు చదవాలి, చదివిన తర్వాత ఈ మాటల ప్రకారం నువ్వు ఏం చేయాలంటే నడుచుకోవాలి అని చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఏం చేశారని ఇక్కడ వ్రాయబడింది ఆయన వ్రాయబడింది ఆయన చాకుతో దాన్ని కోసి కుంపటిలో వేయగా ఆ కుంపటిలో ఉన్న అగ్ని చేత అవి బొత్తిగా కాలిపోయానని ఇక్కడ వ్రాయబడింది. మరి ప్రియమైన దేవుని వారులారా, ఇక్కడ ఆ రాజు ఆ యొక్క దేవుని యొక్క మాటలను కాల్చివేశాడు అని మనకు చెప్ ఇక్కడ అర్థమవుతుంది. మరి ఆ కాల్చ కాల్చబడిన మాటలు అక్కడితో బంధింపబడిపోయాయా? ఇంకా ఏమి ఆ మాటలు ఇంకా విడిచిపెట్టేస్తాడా దేవుడు? ఇంకా అయితే ఏందిలే, ఇంకా రాజు కాల్చేస్తాడు కదా, ఇంకా అక్కడ దాకా విడిచిపెట్టేలే ఇర్మియా అన్నాడా ఏమన్నా వాళ్ళతో? లేదు. అదే గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము ముప్పై రెండవ వచనం చదవండి. ఇర్మియా
తీసుకొని
ఇంకొక గ్రంథమును తీసుకొని
లేఖీయుడగు నేరీయా కుమారుడైన
లే లేఖీకుడగు నెరియా కుమారుడైన
బారూకు చేతికి అప్పగింపగా
బా బారాకు చేతికి అప్పగింపగా
అతడు యిర్మీయా నోటి మాటలను బట్టి
అతడు యిర్మీయా నోటి మాటలను బట్టి
యూదా రాజైన యెహోయాకీము
యూదా రాజైన యెహోయాకీము
అగ్నిలో కాల్చిన గ్రంథపు మాటలన్నిటినీ వ్రాసెను.
అగ్నిలో కాల్చిన గ్రంథపు మాటలన్నిటినీ వ్రాసెను. మరల ఏం చేశాడు? యిర్మీయా గారు మరలా అలా మాటలు చెప్పాడు. అలాగే బారాకు గారు ఏం చేశారంటే ఆ మాటలను తిరిగి మరలా రాశాడు. అంటే అప్పటికే ఇంకా కాల్ ఆ రాజు కాల్ చేశాడు అనుకొని అప్పటికే విడిచిపెట్టింటే ఆ వాక్యం మనం ఈరోజు చదువుకునే వారం కాదు. అప్పుడే బంధింపబడింటే ఆ మాటలను మనం ఈరోజు చెప్పుకునే వారం కాదు. యిర్మీయా గ్రంథం అనేది ఉండేదే కాదు. మరి ప్రియమైన దేవుని వారలారా, వాక్యాన్ని బంధించాలని ఎన్నో ఎన్నో సార్లు అపవాది ఎందరో వీరి రూపంలో ప్రయత్నాలు చేస్తూనే ఉంది. అయినా దాని దాని అది ఓడిపోవడం అనేది జరిగింది. దానికి కారణం వాక్యం యొక్క శక్తి అనేది తెలియదు కాబట్టి. వాక్యం అనేది ఎలాంటిదంటే ఒకసారి చూడండి ప్రియమైన దేవుని వారలారా, హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనము. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనము. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. ప్రియమైన దేవుని వారలారా, ఈ మాటలను ఒక్కసారి ఆలోచించండి. దేవుని యొక్క వాక్యం అనేది ఎంతో బలమైనది. ఖడ్గము రెండించుల రెండు వైపులా ఒక ఖడ్గము ఎంత వాడిగలదో అంతకంటే వాడిగలది. అలాంటి వాక్యం ఎలా వెళుతుందంట? ప్రాణాత్మలను, ఎముకలను, కీళ్లను, నరములను, ఎముక లోపలను మూలుగలను సైతం దూరుచు వెళ్ళిపోతుందంట. అలాంటి వాక్యాన్ని బంధించాలనుకుంటున్నారేంటండి? ఇలాంటి వాక్యాన్ని బంధించడానికి శక్తి అనేది వాళ్ళకుందా లేదనే చెప్పాలి. మరొక విషయాన్ని చూద్దామండి. మరి అపోస్తలుడైన పౌలు గారు తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనము. రెండవ తిమోతికి రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం ఒకసారి చదువుకుందామండి. నేను నేరస్తుడనై ఉన్నట్టు
ఆ సువార్త విషయమై
ఆ సువార్త విషయమై
సంకెళ్ళతో బంధింపబడి
సంకెళ్లతో బంధింపబడి శ్రమపడుచున్నాను, అయినను దేవుని వాక్యము బంధింపబడి ఉండలేదు.
శ్రమపడుచున్నాను. అయినను దేవుని వాక్యము బంధింపబడి ఉండలేదు. ఉండలేదు.
పౌలు గారు ఎటువంటి వారో మనకు బాగా తెలుసు. పౌలు గారు పౌలుగా మారనప్పుడు సౌలుగా ఉన్నారు. సౌలుగా ఉన్న రోజుల్లో ఆయన ఎక్కడ దేవుని మాటలు విన్ వినబడినా, ఎక్కడ దేవుడు అనబడినా అక్కడికి వెళ్ళి ఏం చేసేవాడు? వారిని లోపల నుండి లాగి బయటకు ఈడ్చివేసి కొడుతూ ఎన్నో హింసలకు గురి చేశాడు. ప్రాణాలను సైతం తీసేసే అంత క్రూరమైన పరిస్థితిలో పౌలు గారు ఉన్నారు. అలాంటి ఆయన దేవుని యొక్క మాటలను విని మారి ఎలాంటి పరిస్థితికి వచ్చారంటే సువార్త విషయంలో ఆయనను బంధించే స్థితికి ఆయన వచ్చేసారు. అదే అంటున్నారు, ఆయన దేవుని పనిలో ఆయనను బంధించిన సమయంలో ఆయన ఏం చేస్తున్నాడంట? నన్నైతే బంధించారే, కానీ దేవుని యొక్క మాటలను వాక్యమును మీరు బంధించలేరని చెప్తున్నారు ఇక్కడ. ఎందుకంటే పౌలు గారు కానివ్వండి, శిలయ గాని కాని కానివ్వండి, తిమోతి గారు కానివ్వండి, ఎక్కడున్నా కూడా దేవుని ఒక్క యొక్క మాటలను ప్రకటించడం అనేది స్టాప్ చేయలేదు, ఆపలేదు. జైల్లో ఉన్నా కూడా దేవుని యొక్క మాటలను చె వాక్యమును అక్కడున్న ఖైదీలకు చెప్పడం అనేది కూడా జరిగింది. అలా విన్న మాటలకు ఆ ఖైదీలు మార్పు చెందడం అనేది కూడా జరిగింది. ప్రియమైన దేవుని వారులారా, ఇంత మహా గొప్ప వాక్యమును బంధించాలని ఇంత ట్రై చేసినా కూడా, చెరసాలలో వేసినా కూడా భక్తులు అదే ప్రవక్తలు దేవుని యొక్క మాటలను ప్రకటించడం అనేది మాత్రం మానలేదు. ఆ వాక్యం అనేది వినిపించడం అనేది ఆపలేదు. మరి ప్రియమైన దేవుని వారులారా, అపవాదికి ఒకటే అర్థమైపోయింది, ఏం చేసినా వాక్యాన్ని మనం బంధించలేకపోతున్నాను కాబట్టి ఏదో చేయాలి, ఏదో చేయాలనుకొని ఏం చేసిందో చూడండి ఒకసారి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము నాలుగవ వచనం చదవండి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం చదవండి. దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనుపరచు సువార్త ప్రకాశం వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగజేసింది. మనోనేత్రములకు గ్రుడ్డితనము కలుగజేసింది. ప్రియమైన దేవుని వార్లారా, మనుషులని బంధించినా దేవుని యొక్క వాక్యాన్ని నేను బంధించలేనని తెలిసిపోయిన ఈ అపవాది ఏం చేసింది?
మనోనేత్రములు. గ్రహించేది ఏదండి? దేవుని యొక్క మాటలు నేను చెప్తున్నాను. నా యొక్క మాటలను విన్న తర్వాత మీరు ఏం చేయాలి? ఈ మాటలను మీ యొక్క హృదయాల్లో ఉంచుకోవాలి. మీ యొక్క హృదయాల్లో ఉంచుకున్న మాటలు ఫలించాలి. ఫలించితే ఏమవుతుంది? వాక్య ప్రకారమైన జీవితాన్ని జీవించడానికి మనము ప్రయత్నం చేస్తాం. వాక్యం వాక్య ప్రకారమైన జీవితాన్ని జీవించడంలో ముందుకు వెల్ వెళ్తాము. కానీ అదేం చేసింది? ఆ హృదయానికే మనోనేత్రమును అంటే కనబడకుండగా కనబడకుండా చేస్తే, గ్రుడ్డితనను కలుగజేస్తే దేవుని యొక్క మాటలను వీరు హృదయంలో ఉంచుకోలేరు, గ్రహించలేరు అనే ఉద్దేశంతో ఏం చేసింది? మనోనేత్రాలకు గ్రుడ్డితనం కలుగజేసింది. అయినా దేవుని యొక్క మాటలను వింటున్నాం. చాలామంది దేవుని యొక్క మాటలను విడిచిపెట్టువారుగా ఉండడం లేదు. ఎందుకంటే ఆయన దేవుని యొక్క మాటలు అర్థమవుతున్నాయి. అర్థమై అది మనోనేత్రాలకు గ్రుడ్డితనము కలుగజేసిన దేవుని యొక్క మాటలు ఏం చేస్తాయి? వెలిగింపజేస్తాయి. వాటి ఆ యొక్క మనోనే మనోనేత్రములు వెలిగింపజేసే వాక్యంగా, శక్తిగా మన ముందుంది. ప్రియమైన దేవుని వారులారా, మోషే కాలం నుండి కానివ్వండి ఇంతవరకు ఈ వాక్యాన్ని బంధించాలని ఎన్నో ప్రయత్నాలు జరిగిన దేవుడు అరవై ఆరు పుస్తకాలుగా మన చేతికి ఈ గ్రంథాన్ని ఇవ్వడం అనేది జరిగింది. ఒకప్పుడు చర్మపు కాగితాల పైన ఇలా రాతి పలకల పైన ఉన్న ఈ మాటలు ఈరోజు మన గ్ర చేతిలో ఒక అరవై ఆరు పుస్తకాలుగా ఉంది అంటే కారణం, మొట్టమొదటిగా జాన్ గూటన్బర్గ్ గారు అచ్చుయంత్రం కనుగొనగానే దేవుని దేవుని యొక్క గ్రంథాన్ని ముద్రించడం అనేది జరిగింది. ఆ యొక్క మాటలను ఇప్పుడు మనము ఈ అరవై ఆరు పుస్తకాలుగా చదువుకుంటున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, ఈ లోకంలో దేనినైనా బంధించగలిగే మనిషి వా వాక్యం యొద్దకు వచ్చేసరికి ఏమవుతుందంటే బంధించగలగలేకున్నాడు. మనం కూడా అక్కడక్కడ సువార్త పనులకు వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని ఆటంకాలు మనకు వస్తున్నాయి. మీరెందుకు ఇట్లా వచ్చి ఈ యొక్క సువార్తను ప్రకటిస్తున్నారు, మీకు పని లేదా అనే మాటలు వింటున్నాము. కానీ మనం ఏం చేస్తున్నాం? వాళ్ళు అంటున్నారని బ్యాగు బైబుల్ సర్దుకొని మనమేమి ఇంటికి వెళ్ళిపోతున్నామా? లేదు. అటన్నా వారికి కొద్దిగా ముందరికి వెళ్ళి దేవుని యొక్క మాటలను ప్రకటిస్తున్నాం. ప్రకటించాలి, ప్రకటించే బాధ్యత మన పైన ఉంది. ఎందుకంటే వాక్యము బంధింపబడకూడదు, బంధింపబడలేదు కూడా. కాబట్టి ప్రియమైన దేవుని వారులారా, ఇంతవరకు మనము దేవుని యొక్క మాటలను బంధి వాక్యమును బంధించగల గలమా అంటే బంధించగలమా? ఎవ్వరు కూడా బంధించలేరు. మరి ఈ చిన్ని మాటలను మీ యొక్క హృదయాల్లో ఉంచుకోవాలని, అలాగే వాక్య ప్రకారమైన జీవితాన్ని మీరును నేనును జీవి జీవించాలని ఆ దేవుని ప్రార్థిస్తూ ముగిస్తున్నానండి.